ఇంకోసారి కంప్లైంట్ వచ్చిందంటే చంపేస్తాను. బాత్రూంలో కూడా చూసుకోరా, జీతాలు తీసుకోవట్లా? Idiots. Hello, excuse me.
Hi,
Hi. No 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 no, దుమ్ము దులుపుతున్నారా? Not necessary. See madam, see here. No no dust. Madam, మా హోటల్లో అసలు మట్టే ఉండదు, కుండీల్లో తప్పితే. By the by, my name is JB Anand, manager of this hotel.
I'm Sanjana, secretary to the governor.
Please to meet you.
Thank you.
Okay madam. See madam, నీట్నెస్కి సంబంధించి మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా సరే 24 hours నేను అందుబాటులో ఉంటాను. నాకు కంప్లైంట్ చేయండి. Okay, bye.
Okay, bye.
Thank you. Nice girl. Hello, excuse me, excuse me, ఈ పాదముద్రలు తమరివేనా? అంత అవసరం లేదు, ఇన్ఫర్మేషన్ కోసం అడిగాను. ఇంత నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు, ఇంతకీ తమరెవరో?
నా పేరు కొమరయ్య భువనగిరి. పెళ్లి కోసం వచ్చినాం. Room number 501.
ఇక్కడ ఇక్కడ ఉమ్మేయకూడదు, ఇది 5 స్టార్ హోటల్.
అరే ఇవెందుకు పెట్టినా? ఉమ్మనికి తొట్లు, కప్పనికి చెట్లు. అరే పాగలగా లేకు నువ్వు.
ఉమ్మనీకి తొట్లు, కవర్ చేసేందుకు చెట్లు. నాకెంత నాలెడ్జీ పెంచావురా. ఛీ.
Hello, good morning sir.
Good morning అంటే గుడ్ నైట్ కదా చెప్పాలి. మందు కొట్టేసావా?
అదేంటి సార్ మర్చిపోయారా? నిన్న రాత్రి ఇక్కడే మంత్ తాగేసి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ నాకు 500 టిప్ కూడా ఇచ్చారు కదా.
500 నీకు ఇచ్చానా? నా జేబులోంచి నా పెళ్ళం కొట్టేసిందని దాన్ని కొట్టేసి పుట్టింటి పంపించేశాను. భలేవాడవే నువ్వు.
సార్ నెక్స్ట్ ఆర్డర్ ఏంటి సార్?
ఆ మాస్టర్ ఏం తాగారో అది పట్రా,
మంచినీళ్ళు తాగాడు సార్.
దాంట్లో విస్కీ కలిపి పట్రా. థింక్ చేయకు, చెప్పించి.
తెల్లారింది కదా షురూ చేసిండు.
డిసిప్లిన్ నీట్నెస్ విషయంలో we stood first. Governor కూడా ఎక్కడ స్టే చేస్తున్నారు? Yes sir. No sir, no. First discipline. Sir excuse me, I will call you back please.
అడిదికొచ్చి కడుక్కో.
Hello hello, Hello, excuse me gentlemen.
Gentleman ఆడేవాడు? నా పేరు కొమరయ్య భువనగిరి.
Okay okay okay. చూడండి, ఇది ఇక్కడ పెట్టింది కాళ్ళు చేతులు కడుక్కోవడానికి, స్నానాలు చేయడానికి కాదు.
మరి ఎందుకు పెట్టిండ్రు?
డెకరేషన్, డెకరేషన్,
ఏం రేషను?
లుక్ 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 కోసం.
లుక్కా? అదే వత్తి.
ఓ గాడ్ సార్, చూడటానికి అందంగా ఉండటం కోసం ఇక్కడ ఇది ఏర్పాటు చేశాం.
<laughs> అందంగానే ఉంది కదా, కాదని ఎవరు?
Please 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 hear me sir, ఇక్కడ ఇలాంటివి చేయకూడదు. దయచేసి కిందకి రండి ప్లీజ్ ప్లీజ్.
మస్తుగా చూసినాం. జర చెయ్యి.
చూడండి కుమారయ్య గారు, ఎస్ భువనగిరి, ఇది ఇక్కడ పెట్టింది అందుకోసం కాదు, చెప్పాను కదా చూడటానికి.
భువనగిరి భువనగిరి. మళ్ళీ ఎందుకోసానికి? అరే పబ్లిక్ తాగనికి నీళ్ళు లేక చేస్తుంటే సూడు నీకు పెట్టినావా? కావాలంటే బొమ్మలు పెట్టుకో, చెట్లు పెట్టుకో, మస్తుగా జాగా ఉంది కదా. నడిమిట్లా మర్రి చెట్టును బట్టి ఊడలు పట్టుకుని ఊగులాడు.
It's very good idea, but మాకు అంత మంచి ఆలోచన రాలేదు. బట్ యాక్చువల్గా విషయం ఏమిటంటే,
ఇగో నీకు సమాజ్ కాలేదని నాకు సమాజాన్ని కానీ నేను చెప్పేది నువ్వు. ఇగో ఇంటికి రాగానే మొదలు ఏమిస్తామా?
కాఫీ.
కానీ మీ ఇండ్ల మా ఇండ్ల కాదు, కాలు కడుక్కొని చెంబ నీళ్ళు ఇస్తాం. ఇక్కడ అందరికి చెంబుతో నీళ్ళు కష్టమవుతుందని గిసొంటి ఐడియా చేసిండు. అరే రింగులు అయితే తిప్పినావు కానీ కొంచెం కూడా ధమాకు లేదేమో నీకు. చలో వాదోట.
అమ్మాయ, మందు అయిపోయింది, మళ్ళీ తాగొచ్చు. ఎక్కడో చూశానే, ఎక్కడ చూశానబ్బా, జ్ఞాపకం రావట్లేదు. హలో ఎక్స్క్యూజ్ మీ సార్, నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను సార్, మిమ్మల్ని ఎక్కడ చూశానో చెప్తారా సార్? ఎక్స్క్యూజ్ మీ, నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను. హలో, వెళ్ళు అమ్ము, మిక్సింగ్ లేకపోతే danger. Excuse me, excuse me, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
లేదు.
లేదంటాడేంటి? ఎక్కడో చూశానే, ఎక్కడో చూశానే, గుర్తు రావట్లేదు. మందు కొడితే అన్నీ గుర్తొస్తాయి. మరి mixing, good mixing.
Hello hello
Hello hello, Tumri speaking here.
Sir, ఆ నీళ్లు మంచివి కావు.
అందుకే కదా విస్కీలో కలుపు తాగుతున్నాను. సార్, ఏం టెక్నాలజీ సార్?
ఏంటి ఫౌంటైనా?
కాదండి, సెల్ ఫోన్. ఎక్కడో దూరంగా ఉండి మాట్లాడితే పక్కనే ఉండి మాట్లాడినట్టుగా వినపడుతుంది. మీరు కూడా ఒకటి కొనుక్కోండి. థింక్ చేయద్దు, చెప్పినట్టు చేయి. అంతా బ్రాందియేనా జీవితాన్నా జిన్నింతేనా, విస్కీ లేని లేదో మరి రమ్ము కరువేనా, అంతా బ్రాందియే. హలో ఎక్స్క్యూజ్ మీ,
Good afternoon sir. మీరేంటి మినీ బార్కి వచ్చారు?
మినీ బార్లో మెనీ ఐటమ్స్ ఉంటాయని చెప్పారు, నేను ఇక్కడికి వచ్చాను. నువ్వెందుకు ఎక్కడున్నావు?
బార్లు వేరైనా బేరర్ ఒకడే సార్.
ఫిలాసఫియా?
సైకాలజీ.
ఓహో, నాకు లార్జ్ పెగ్ బటర్ స్కాచ్ తీసుకురా.
Okay sir.
వాళ్ళకు కూడా అదే తీసుకురా.
వాళ్ళకెందుకు సార్?
నేనేది తాగితే వాళ్ళు అదే తాగాలి. I'm throwing a party. నాకు ఒక చికెన్ తంగడి కబాబ్ తీసుకురా.
Okay sir.
వాళ్ళకు కూడా.
వాళ్ళకెందుకు సార్?
చెప్పాను కదా నీకు, వాళ్ళకి నేను పార్టీ ఇస్తున్నానని. నేనేది తింటే వాళ్ళు కూడా అదే తినాలి. వెళ్ళు తీసుకురా.
వెళ్తాను sir. Bill.
Bill?
Yeah,
Do you accept cards?
of course
Yes, thanks.
sir. మీరు పొరపాటు పడ్డారు, ఇది మీ విజిటింగ్ కార్డు.
నేను పొరపాటు పడలేదు, అది నా విజిటింగ్ కార్డే.
మీరు బ్యాంక్ కార్డు కదా ఇవ్వాలి.
బ్యాంక్ కార్డా విజిటింగ్ కార్డా అని నేను నిన్ను అడగలేదు, నువ్వు నాకు చెప్పలేదు. కార్డ్స్ యాక్సెప్ట్ చేస్తావా అని అడిగాను, చేస్తానన్నావు, చెయ్యి. సైజ్ సరిపోతే నా వెడ్డింగ్ కార్డు పంపిస్తాను, తీసుకో. థింక్ చేయకు, తీసుకో.
ఏయ్ you come here.
Sir.
గోడ మీద మరక చూసావా?
చూశాను సార్.
చండాలంగా ఉంది కదా.
చండాలంగా ఉంది సార్.
ఇది 5 స్టార్ హోటల్ కదా?
అవును సార్.
డాబా హోటల్ కాదు కదా?
కాదు సార్.
వెళ్ళి ఒక బకెట్ అండ్ సర్ఫ్ నీళ్ళు పట్టుకుని శుభ్రంగా కడిగేసేసి ఏమా వెళ్ళు.
అలాగే సార్.
ఓ Yes, toilets go that side straight. నేరుగా నేరుగా వెళ్ళండి. ఓ
అచ్చా, పట్నంలో బర్రెల దొడ్డు గానికి మందులు అమ్ముతానని చెప్పిన మా బామ్మర్ది, నీ తానున్నాయా? బర్రెలు బర్రెల దొడ్డు గానికి. అరే పట్నంలో పాల పొట్లాలే కానీ బర్రెలు ఉండవానే? బర్రెలు బర్రెలు ఏ కూతులే కాదు, బర్రెలకు బర్రెలకు. అచ్చా, నీకు నోరు చెవులు లేవా? నీకు సమజేటట్టు నేను చెప్తా. అంబా, నల్లగుండి తెల్లగా పాలిస్తే చూడు, తెల్లగా. బర్రె గడ్డి, బర్రె బర్రె పాలు. ఇన్ని చెప్పిన సమాజ్ కాలే నీ నోట్ల మనుబడ. అవేందవి? బిస్కోట్ల ఒక పాకటి.
అరే అయ్యో నాకమ్మవా? అరే పుక్కటి కొద్దా, పైసలు తీసుకో, పైసలు తీసుకో. అరే అమ్మమ్మంటే ఎడుతావు, గిల్దండులు ఆడతావు. అచ్చా గోటీలా? అగో మీదికొస్తావు. చూత్తరి, నేను బర్రె గురించి మాట్లాడతా, నువ్వు కుక్క గురించి మాట్లాడతావు. నీకు నోరు చెవులే కాదు దామాకుడిలే దేవుడు.
ఈ 5 స్టార్ హోటల్లో కుక్క కన్నా అడుక్కుని తింటాం బెటర్. ఒకడేమో చికెన్ సూప్ అంటాడు, ఇంకోడు జాకీ చాన్ సూప్ అంటాడు, ఒకడు తందూరి చికెన్ అంటాడు, ఇంకోడు జేమ్స్ బాండ్ మటన్ కర్రీ అంటాడు. ఏమిటో ఈ రకరకాల మనుషులు. అన్నెవడరా నీకు? అరే తమ్ముడు నువ్వా? ఏమైపోయావురా?
మ్యారేజ్ సెటిల్ అయిందన్నా, కార్డు ఇవ్వడానికి వచ్చాను.
అలాగా?
అరే జగ్గు, ఏంట్రా శాలరీ తీసుకున్న తర్వాత కనపడకపోయేసరికి శాల్తీయ గల్లంత అయిపోయింది అనుకున్నావు.
అదే ఎక్స్ట్రాలంటే.
నువ్వు ఒక్కడే కాదు, మేము కూడా అలాగే ఫీల్ అవుతున్నాం. నువ్వు ఇవాళ కూడా కనపడకపోతే నీ ఫోటో పేపర్లో వేద్దాం అనుకున్నా.
కార్డ్స్ ఏంట్రా?
నెక్స్ట్ వీక్ నా మ్యారేజ్ రా.
ఓహో, అందుకనే నా కలర్ చొక్కా వేసావు.
అరే జగన్, ఏజ్ బారైపోయి పెళ్లి కానోళ్ళకి నీ మ్యారేజ్ ఒక మెసేజ్ కావాలి.
ఎక్స్క్యూజ్ మీ, ఓటమి గెలుపుకు సోపానం. ఇంకో మెట్టెక్కుదు గానీ ఇంకో బెట్టేసుకుందాం. ఈ కంటిని పంటి కానిస్తా.
ఈ కంటిని
పంటి కానిస్తా.
Okay sir, one Indian salute bet ready. Thanks.
ఓటమి గెలుపుకు మెట్టు.
ఎక్స్క్యూజ్ మీ సార్, నాకు మెట్లకే ఓపిక లేదు, నేను వెళ్తాను.
నేనెక్కిస్తా మెట్లు నిన్ను. ఇంకో బెట్టు. ముక్కుని చెవి కానిస్తా.
ముక్కుని వీడి బాడీ మొత్తం ఇస్పేర్ పాటల దుకాణం మీద కాదు కదా.
చెవి కానిస్తా.
Excuse sir, for my sake.
Yes.
Okay, ఇప్పుడు బెట్ కట్టొచ్చు.
Okay
okay sir, one Reynolds bet.
Okay.
అన్యాయం సార్.
ఎవరి ముక్కికి ఎవరి చెవి అనేది నేను చెప్పలేదు. ఓకే, థింక్ చేయి, ఫీల్ అవ్వు.
ఎవరు మీరు?
సార్, మాకు డౌట్ వచ్చింది, కొంచెం క్లియర్ చేసి పెట్టండి సార్. నేను ఇది మారుతి అంటున్నాను, అటు టాటా సుమో అంటున్నాడు. కాస్త చెప్పండి సార్.
సార్ మీరు ఉండండి సార్. ఏంట్రా కళ్ళెదురుగుండా కారు కనపడుతుంటాను. ఇది Tata Sumo.
Maruti.
Tata Sumo Excuse me 1 minute.
కాదు Maruti.
ఇది టాటా సుమో.
ఇది మారుతి.
టాటా సుమో టాటా.
కాదు మారుతి. మీరన్నా చెప్పండి సార్.
డిస్టర్బ్ చేయకు. జెంట్ల్మ్యాన్.
జెంట్ల్మ్యాన్ అయితే చెప్పాను
సార్. మన ఇద్దరికి తెలుసు సార్ ఇది టాటా సుమో అని. తాగున్నాడు, ఇది మారుతుందని చెప్పేసింది సార్.
ఇది మారుతూనే.
అబ్బా, నేను చేయలేనా త్యాగం? నాకు తెలుసు మనస్ఫూర్తిగా ఇది మారుతి అని. టాటా సుమో అని అడిగే చెప్పేయండి.
ఎవర్రా మీరు?
Kindly excuse me sir, please sir, please sir.
Tata Sumo లేదు, మారుతలేదు. ఉండి ఇక్కడికి.
అయ్యయ్యో.